Guntur ప్రభుత్వ ఆసుపత్రిలో నాట్కో క్యాన్సర్ సెంటర్ ని బుధవారం గుడివాడ నియోజకవర్గ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పరిశీలించారు. వైద్యులు, పార్టీ నాయకులతో కలిసి ఆసుపత్రిలో ఆధునిక పరిజ్ఞానం, మౌలిక వసతులు, ఇతరితర అంశాలపై ఆరా తీశారు. అనంతరం మీడియాతో రాము మాట్లాడారు. తమ నియోజకవర్గంలో కూడా క్యాన్సర్ సెంటర్ ఏర్పాటు కోసం ప్రణాళికలు రూపొందిస్తున్నామని తెలిపారు. ఈ నేపథ్యంలో నాట్కో సెంటర్ ని పరిశీలించడం జరిగిందని చెప్పారు. నాట్కో సెంటర్ తో పాటు అందులో విధులు నిర్వహిస్తున్న వైద్యుల పనితీరు అద్భుతంగా ఉందని కొనియాడారు. మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డితో పాటు Tdp నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆ రాష్ట్రంలోనే ప్రఖ్యాతిగాంచిన GGH Guntur general hospital visit చేయటం జరిగింది. అంటే ఈ హాస్పిటల్ నాకు నేను చదువుకున్నప్పటి నుంచి నేను ఇక్కడ చూస్తూనే ఉన్నాను. అంతకు ముందు నుంచి కూడా తెలుసు అందరికీ. ఈ ఎక్కడ చిన్నప్పుడు ఒకసారి ఎక్స్కర్షన్ కూడా గుడివాడ నుంచి మరి వచ్చాం ఇక్కడ జీజీహెచ్. సో అంత పేరున్న హాస్పిటల్ ఇది. అంటే ఎంతోమంది, అలాగే జిఎంసి కూడా, Guntur మెడికల్ కాలేజ్ కూడా ఎంతోమంది ప్రపంచ ప్రఖ్యాత డాక్టర్స్ని ప్రొడ్యూస్ చేసింది. వాళ్ళందరూ నాకు యుఎస్లో కూడా చాలామంది తెలుసు. అలాగే ఇక్కడ కూడా చాలామంది ఉన్నారు, పెద్ద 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 డాక్టర్స్. ఇంతమంది ప్రొడ్యూస్ చేసిన ఈ హాస్పిటల్ని, దీన్ని సందర్శించడం చాలా గొప్ప విషయంలాగా ఉంది. అన్నింటిలోకి ముఖ్యంగా నేనెందుకు వచ్చానంటే, గుడివాడ కూడా గుడివాడ హాస్పిటల్ని డెవలప్ చేయాలి. అది ఆల్రెడీ జిల్లా హాస్పిటల్లో శాంక్షన్ అయి ఉంది. దానికి కావాల్సిన ఫెసిలిటీస్ ఏముంటాయి, ఎలా ఉంటుంది, మనకి ఇక్కడ ఎలా నడుస్తుంది అనే దాని మీద ట్రై చేస్తానికి ఒకసారి కనుక్కుందాం, చూద్దాం మొత్తం అంతా అని చెప్పి స్టడీ చేయడానికి వచ్చాను. చాలా అద్భుతంగా ఉన్నాయి. అయితే ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ఈ నాట్కో సెంటర్ని సందర్శించడం ఇంకా మంచి అనుభూతి కనపడుతుంది. ఏంటంటే ఎంత వరల్డ్ క్లాస్ ఎక్విప్మెంట్ ఉంది. ఆల్మోస్ట్ మీకు ఇక్కడికి వచ్చిన పేషెంట్ ఇది లేదు అనే బాధ లేకుండా అసలు ప్రైవేట్ హాస్పిటల్ కంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు నాట్కో సెంటర్. ఇది దీని గురించి కూడా విన్నాను. చాలా చోట్ల మనం ఎక్విప్మెంట్ కొంటాము, గవర్నమెంట్ హాస్పిటల్స్లో రకరకాల ఎక్విప్మెంట్ తీసుకుని వస్తున్నాము, కొంటున్నాము. కానీ మెయింటెనెన్స్ ఉండక రకరకాలుగా ఫెయిల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు గుడివాడ మెడికల్ సెంటర్ చూసుకున్నా కానీ చాలా అద్భుతమైన ల్యాబ్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. కానీ బట్ మెయింటెనెన్స్ లేక పెద్దగా ఎవరికి ఎందుకు పనికి రాకుండా పోయే పరిస్థితిలో ఉన్నాయి. ఎందుక ఇక్కడ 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 ఏం తేడా జరుగుతుందని చూస్తే మేజర్గా నాట్కో వారు వాళ్ళ సొంత పీపుల్ని ఇక్కడ పెట్టుకుని, అంటే 45 కోట్లు ఆల్రెడీ ఇక్కడ ఖర్చు పెట్టి అన్ని ఎక్విప్మెంట్, బిల్డింగ్స్ అన్నీ కడతమే కాకుండా వాళ్ళ సొంత స్టాఫ్ని పెట్టుకుని మెయింటెనెన్స్ కానీ, నీట్నెస్ కానీ, అంటే ఏ ప్రాబ్లము రాకుండా చూసుకుంటాం తోటి పనిచేస్తూ ఉంది. సో వీళ్ళ ఎలా వర్క్ చేస్తున్నారు అనేది స్టడీ చేసుకుంటానికి వచ్చాను. బాగా నాకు చాలా అద్భుతంగా అనిపించిందండి. ఎలాగైనా సరే ఇలాంటి సెంటర్ని, అంటే క్యాన్సర్ సెంటర్ అవసరం లేదు, ఇంకోటి ఏదైనా కానీ సెంటర్ని గుడివాడకు కూడా తీసుకురావాలి అని చెప్పేసి నేను డిసైడ్ అయిపోయాను. బేసికల్ తప్పకుండా ఎవరినైనా ఎక్కడి నుంచి అయినా కానీ అంటే ఫిలాంథ్రపీ వర్క్ చేయటం అన్నీ అందరికీ, అంటే ఫిలాంథ్రపీ వర్క్ చేయటం అనేది ప్రతి కంపెనీ, మేజర్ కంపెనీస్ అన్నీ చేస్తూ ఉంటాయి. కానీ డెడికేషన్ ఇక్కడ బాగా కనపడుతుంది నేను చూసిన దానికంటే. ఎందుకంటే డబ్బులు ఇచ్చేస్తాం, ఫిలాంథ్రపీ చేసాం అనేది కాకుండా అక్కడ కూర్చుని ఇది వర్క్ అయ్యేటట్టుగా చూడటం అనేది నిజంగా నాట్కో వారికే చెల్లింది. హ్యాట్స్ ఆఫ్ you అండి. Thank you very much. మీరు చేస్తున్న ఈ సేవ అందరికీ ఉపయోగపడుతుంది. ప్రివెన్షన్ నుంచి
Palliative.
ఏంటది పాలియేషన్ దాకా, సారీ, ప్రివెన్షన్ నుంచి పాలియేషన్ దాకా ప్రతిదీ ఉంది ఇక్కడ అవైలబుల్.
Palliative.
అంటే ముందే రాకుండా ప్రివెంట్ చేయటము, వచ్చిన దాన్ని మనకి ట్రీట్మెంట్ చేయటము, ట్రీట్మెంట్ అయిన దాన్ని మెయింటైన్ చేయటము, ట్రీట్మెంట్ కాలేని పరిస్థితిలో ఉన్నారని పాలియేషన్ అంటారు. ఎందుకంటే క్యాన్సర్ అనేది అంత తొందరగా డిటెక్ట్ అవ్వకపోవడం ఇంకా అన్ఫార్చునేట్లీ మనకి ఇండియాలో మెడికల్ అవైలబిలిటీ అంతవరకు రాలేదు. ఎందుకంటే కొన్ని కొన్ని క్యాన్సర్స్ మాత్రం ఇనీషియల్ స్టేజ్లో తెలుసుకోగలం, కానీ చాలా క్యాన్సర్స్ని ఇంకా మనం తెలుసుకోవాలంటే టైం పట్టే పరిస్థితి ఉంది.